VS9 మీడియాకు స్వాగతం. భద్రాద్రి జిల్లా భద్రాచలం ఐటిడిఏ వద్ద కొనసాగుతున్న డైలీవేజ్ వర్కర్ల 72 గంటల నిరవధిక ఐటిడిఏ ముట్టడి. వర్షంలోనూ ఐటిడిఏ ముందు బేటాయించిన సుమారు 300 మంది కార్మికులు. ఆశ్రమ పాఠశాలలు, హాస్టల్లో డైలీవేజ్గా పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ వర్కర్లు, డైలీవేజ్ కాంటినిజెంట్ వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం ఐటిడిఏ వద్ద సుమారు 300 మంది కార్మికులు ధర్నా చేపట్టి ఐటీడీఏని ముట్టడించారు. ఐటీడీఏ ఎదుట వంటావార్పు కార్యక్రమాన్ని చేపట్టారు. కార్మికులు 32 రోజులుగా నిరవధిక సమ్మెలో పాల్గొన్న సమస్యపై ప్రభుత్వం స్పందించకపోవడంతో ర్యాలీ చేపట్టి 72 గంటల ఐటిడిఏ ముట్టడి కార్యక్రమాన్ని చేపట్టారు. క్యాటరింగ్ జీవో 527 రద్దు చేయాలని, 10 నెలల పెండింగ్ వేతనాలు చెల్లించాలని, జీవో 60 ప్రకారం 15,600 చెల్లించాలని, గుర్తింపు కార్డులను, యూనిఫామ్లను ఇవ్వాలని, పిఎఫ్, ఈఎస్ఐ, ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలని, పర్మినెంట్ టైం స్కేల్ ఏర్పాటు చేయాలనే ప్రధాన డిమాండ్లతో ఐటిడిఏ దగ్గర కార్యక్రమాన్ని చేపట్టారు. మరో ప్రక్క ఐటిడిఏ వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీ పోలీస్ బందోబస్తును ఏర్పాటు చేశారు. ఐటిడిఏ గేట్లను మూసివేశారు. ఈ సందర్భంగా నాయకులు, కార్మికులు తమ ఆందోళన అంశాలను వెల్లడించారు.
అందరికీ నమస్కారం. నా పేరు ఇస్లావత్ మంగ. నేను డైలీ వేజ్ వర్కర్గా గత 26 సంవత్సరాలుగా నేను ఇల్లందు హాస్టల్ అందు పనిచేస్తున్నాను. దయచేసి ప్రభుత్వానికి కానీ అధికారులు కానీ మీకు దండం పెట్టి చేతులెత్తి చెప్తున్నాము. మేము ఇప్పుడు చేసింది పొయ్యిల కాడ కట్టెలు మోసి కింటాల్ కింటాల్ బియ్యం వండి పిల్లలకు పెట్టేవాళ్ళం. వందలాది మంది పిల్లలకు వండి పెట్టేవాళ్ళం మేము. ఏటి రోజున మాకు జీతాలు తగ్గిస్తే మేము ఏ రకంగా బతకాలా? ఇచ్చిన 26,000 గుంజుకొని 11,000తో ఏ కుటుంబాన్ని నడపాలని అడుగుతున్నాం. దయచేసి పిఓ సారు, కలెక్టర్ గారు, మా ముఖ్యమంత్రి గారు, మంత్రులారా మీకు దండం పెడతాం, మా వైపు చూడండి సారు. ఇంత పేదవాళ్ళని మమ్మల్ని ఇంత కష్టపెట్టి మమ్మల్ని రోడ్డున ఏడిచారు. అందరం మేము కళ్ళు పోగొడితే కళ్ళు పోయినా మాకు పొయ్యిల కాడ చేసి చేసి మా కన్ను మా అన్నాలు కాటే కదా సారు. టైంకు వండి పెట్టేటోళ్ళం కదా. బాత్రూమ్లు కడిగేది డైలీ వేజ్ వాళ్ళమే, నైట్ డ్యూటీ చేసేది డైలీ వేజ్ వాళ్ళమే, పగులు డ్యూటీ చేసేది డైలీ వేజ్ వాళ్ళమే. ఒక్క నెలలో ఒక్క సెలవు కూడా లేదు కదా సారు. జ్వరం వచ్చినా ఏదొచ్చినా ఇప్పుడు ఉన్న ఖర్చులకు మీరు ఇచ్చిన జీతానికి ఏమైనా పొందనుందా? దయచేసి మా వైపు చూడాలి ముఖ్యమంత్రి గారు. ఎవరిని అడిగినా సమస్య మీ కాడనే ఉందంటాను. రేవంత్ అన్నారు ఆడబిడ్డలు అన్నావు, నీకు దండం పెడతావు, ఇంతమంది ఉసురు పోసుకోకండి. మేము పొద్దున్న లేచి 5 గంటలకు పోయి సాయంత్రం 7ంటికి వస్తున్నాం పిల్లలకు సాయంత్రం భోజనాలు పెట్టి. అలాంటిది మమ్మల్ని 11,000 జీతంతో మేము 16 గంటలు కష్టపడుతుంటే మేము ఏమైనా 8 గంటలు చేస్తున్నామా, లేకపోతే పిల్లలకు వండి పెట్టుకుంటూ వస్తున్నామా? మీరు పంపించిన సన్న బియ్యం ఊరికే ఊడికి మన ప్లేట్లలో రావట్లేదన్నా. మా చెమట సుక్కలు కారుస్తుంది కానీ మేము కష్టపడితే కానీ పిల్లలు బాత్రూమ్లు కడిగి మేము చెత్త చెదారం శుభ్రం చేసి మేము టైంకు కూడా తినకుండా మా ఆరోగ్యాలు పాడైనాయి, మా కళ్ళు పోయినాయి, చాలా మంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు. మా వైపు దయ ఉంచండి, అనాథలం మేము. మమ్మల్ని మీరు ఆదరిస్తారని, మా సమస్యను పరిష్కరిస్తారని మేము చేతులెత్తి నమస్కరిస్తున్నాం.
కె బ్రహ్మాచారి, గిరిజన సంక్షేమ శాఖ డైలీ వేజు మరియు అవుట్సోర్సింగ్ వర్కర్స్ యూనియన్ జేఏసీ జిల్లా కన్వీనర్గా ఉన్నాను. 32 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా డైలీ వేజ్ వర్కర్లు, అవుట్సోర్సింగ్ వర్కర్లు నిరవధిక సమ్మె చేస్తూ ఉన్నారు. డైలీ వేజ్ వర్కర్లకి టైం స్కేల్ ఇవ్వాలని చెప్పి, టైం స్కేల్ అమలయ్యేంత వరకు పాత పద్ధతిలో జిల్లా కలెక్టర్ గెజిట్ ప్రకారం జీతాలు ఇవ్వాలనేటువంటిది ముఖ్యమైన డిమాండు. అట్లాగే అవుట్సోర్సింగ్ వర్కర్లకి క్యాటరింగ్ జీవో 527ని రద్దు చేయాలి, జీవో 60 ప్రకారం 15,600 జీతం ఇవ్వాలనేటువంటి డిమాండ్ మీద రాష్ట్ర వ్యాప్తంగా ఈ సమ్మె నడుస్తూ ఉంది. సమ్మెలో ఉండంగానే మాతో చర్చలు జరపకుండానే ప్రభుత్వం జీతాలు చెల్లించింది. 4 నెలల జీతాలు డైలీ వేజ్ వర్కర్లకి, 8 నెలల జీతాలు అవుట్సోర్సింగ్ వర్కర్లకి చెల్లించింది. చాలా అన్యాయంగా, దుర్మార్గంగా మొత్తం ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మాత్రం జీతాలు తగ్గించి 26,800 జీతాన్ని 11,700 వేసి మిగిలిన రాష్ట్రం మొత్తం పాత పద్ధతిలో కలెక్టర్ గెజిట్ ప్రకారం వేశారు. ఇది చాలా దుర్మార్గమైంది. ఇవాళ ఆర్థిక మంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో జీతాలు తగ్గించారు. ముగ్గురు మంత్రులున్న జిల్లాలో జీతాలు తగ్గించి రాష్ట్రం మొత్తం పాత జీతాలు వేయటం అన్యాయం అని చెప్పి మేము చెప్తా ఉన్నాం. అట్లాగే ములుగ్ కానీ, మైబాద్ కానీ, ఉట్నూరు ఐటీడీఏ పరిధిలో కానీ అవుట్సోర్సింగ్ వాళ్ళకి 15,600 ఇస్తున్నారు. ఇక్కడ మాత్రం 9,200 ఇస్తున్నారు. మరి ఈ అన్యాయం ఏంటంటే దీనికి సమాధానం లేదు. ఇవాళ చాలా దుర్మార్గంగా ప్రభుత్వం 30 ఏళ్ళుగా పనిచేస్తున్నటువంటి డైలీ వేజ్ వర్కర్ల పేర్లే లేవు మా దగ్గర అని చెప్పి ఫైనాన్స్ వాళ్ళు చెప్తున్నారని చెప్పని అంటున్నారు. మరి దీనికి కారణం ఎవరు? ఫైనాన్స్ డిపార్ట్మెంట్ దగ్గర ఈ పేర్లు లేకపోతే గిరిజన సంక్షేమ శాఖ బాధ్యత వహించాలి కదా, ఐటీడీఏ బాధ్యత వహించాలి కదా. 30 ఏళ్ళుగా ఎలా బడ్జెట్ నుంచి డబ్బులు ఇచ్చారు? ట్రెజరీ 20020 పద్దు కింద ఎలా డబ్బులు ఇచ్చారు? ఆ పద్దుకి ఎలాంటి అనుమతి లేకుండా ఎలా చెల్లించారు? 30 ఏళ్ళుగా కోట్ల రూపాయల ఖర్చు వాళ్ళు చేసి వాళ్ళ మీ పేర్లు లేవని చెప్పడం అని అంటే గిరిజనుల యొక్క నోటికాడ బువ్వను గుంజుకునేటువంటి ప్రక్రియ వాళ్ళు సాగుతుంది. ఇది చాలా దుర్మార్గమైంది. దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. అందుకనే మా సమ్మెలో భాగంగా 72 గంటల ఐటీడీఏ దగ్గర నిరసన కార్యక్రమానికి పిలిపివ్వడం జరిగింది. ఇప్పుడన్నా ప్రభుత్వం స్పందించి చర్చలు జరిపి మా న్యాయమైన డిమాండ్లు పరిష్కారం చేయాలా. తక్షణం రాష్ట్రంలో మిగిలిన ప్రాంతాల్లో వేసినట్టుగా ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కూడా పాత కలెక్టర్ గెజిట్ ప్రకారం జీతాలు వేయాలని చెప్పి, అవుట్సోర్సింగ్ వాళ్ళకి 15,600 ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.